అందరికీ నమస్కారం. నిన్నటి రోజున జరిగిన కౌంటింగ్లో దేశవ్యాప్తంగా గత పది సంవత్సరాల నుంచి పార్టీకున్న పాలకపక్షానికి ఉన్న ఆలోచన తీరుకు భిన్నంగా ప్రజలు కళ్ళెం వేశారు. అదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో కేవలం యాభై రెండు స్థానాలతో ఉన్న కాంగ్రెస్ పార్టీ బాగా పుంజుకొని కూటమితో కలిపి దాదాపు రెండు వందల ముప్పై రెండు స్థానాలకు రావడం జరిగింది. ఇది శుభపరిణామం. కాకపోతే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి దేశాన్ని గాడిలో పెట్టింటే చాలా బాగుండేదనే మా ఆశ తీరకన్నా ఉంది. అయినా కానీ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, భారత ప్రజలను కాపాడుకోవడానికి చార్సూ పార్ అనే నినాదానికి కళ్ళెం వేసి కట్టడి చేయడంలో భారత ప్రజలు సఫలీకృతమయ్యారు. కాకపోతే రాబోయే ఎన్నికల్లో అయినా భారతదేశానికి దశాదిశగా కాంగ్రెస్ పార్టీ సేవలు అందిస్తూనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో షర్మిలమ్మ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది కంటే చాలా బాగా పుంజుకున్నది. ఓటు శాతం కూడా ఒక పర్సెంట్ నుంచి ఇప్పుడు బాగా ఎక్కువైంది. ఒకప్పుడు క్యాండిడేట్లే లేని రెండు వేల పంతొమ్మిదిలో క్యాండిడేట్లే లేని కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీలు ఎమ్మెల్యేలు కలిసి రెండు వందల స్థానాలు ఉంటే దాదాపు పదహైదు వందల పైచిలుకు అప్లికేషన్లు వేసుకొని పోటాపోటీ మీద అభ్యర్థులు ఎగబడిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ పుంజుకున్నది, కానీ గెలుపుకు దగ్గర రాలేకన్నా ఉండాం. అయినా షర్మిలమ్మ సారథ్యంలో తర్వాతి కాలంలో ప్రతి విషయంలోనూ కాంగ్రెస్ పార్టీని ముందుకెళ్ళి ముందుండి ముందుకు తీసుకెళ్ళడానికి మేము షర్మిలమ్మకు మద్దతు ఇచ్చుకుంటూ షర్మిలమ్మతో కలిసి పోరాటంలో భాగం పంచుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరపున నేను తెలియజేస్తున్నాను.
వస్తాను, వస్తాను.
అదేవిధంగా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలనలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మదనపల్లిలో తెలుగుదేశం అభ్యర్థిగా షాజహాన్ బాషా గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లిని జిల్లా చేస్తామని చెప్పి పలు సందర్భాల్లో బెంగళూరు బస్టాండ్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు పాదయాత్రలు కానీ చాలా సందర్భాల్లో వాగ్దానం చేశారు. అందులో భాగంగా వీలైనంత తొందరగా మదనపల్లిని జిల్లా చేస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా మా సంపూర్ణ మద్దతును తెలియజేసి కాంగ్రెస్ పార్టీ కూడా జిల్లా అయ్యే భాగంలో పా పాలు పంచుకుంటామని తెలియజేస్తూ, మరి మదనపల్లిలో షాజహాన్ బాషా అన్న గారు ముందుగానే ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి ఇప్పుడు కూడా అంతకు మించి అభివృద్ధి చేస్తారని, ఆంధ్రప్రదేశ్లో సంపూర్ణ మెజార్టీ వచ్చింది కాబట్టి ఎలాంటి మంచి కార్యక్రమాలు చేయడానికైనా అనువుగా ఉంది పరిస్థితి. కాబట్టి మదనపల్లి జిల్లాను వెంటనే ప్రకటించి మదనపల్లి అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను.